హాయ్ అందరికీ. జనరల్గా మనము యూట్యూబ్లో షార్ట్ వీడియోస్ కానీ లెంత్ వీడియోస్ కానీ అప్లోడ్ చేసేటప్పుడు సో మనము కొన్ని ట్రిక్స్ ఫాలో అవ్వాలన్నమాట. అవేంటంటే మనము యూట్యూబ్ స్టూడియోలోకి వెళ్తే మనకు చూపిస్తాను. మనము యూట్యూబ్ స్టూడియోలోకి వెళ్తే ఇది యూట్యూబ్ స్టూడియో అనమాట. సో ఇందులోకి వెళ్తే మనము ఎనలైటిక్స్ అనే దాన్ని మనం క్లిక్ చేయాలి. ఎనలైటిక్స్ తర్వాత మనం ఇక్కడ ఆడియన్స్ ఉంది కదా, ఆడియన్స్ అనే బటన్ని క్లిక్ చేయాలి. సో ఆడియన్స్ అనే బటన్ని క్లిక్ చేయడం వల్ల మనకి ఏం తెలుస్తుందంటే సో ఎప్పుడెప్పుడు మన వీడియో చూస్తున్నారు అండ్ ఏ టైంకి వీడియో చూస్తున్నారు అని చెప్పేసి మనకు తెలిసిపోతుంది అన్నట్టు. సో ఆ టైంకి మనకు వీడియోస్ చూస్తున్నారని తెలిస్తే కరెక్ట్ అదే టైంలో మనం వీడియోస్ కనుక పబ్లిష్ చేస్తే సో ఎక్కువ వ్యూస్ వచ్చే అవకాశం ఉంటుంది. అండ్ వన్ మోర్ థింగ్ ఏంటంటే జియోగ్రఫీ, అంటే ఏ కంట్రీ నుంచి మనకు చూస్తున్నారు కూడా మనకు తెలుసుకోవచ్చు దీనివల్ల. చూస్తాం చూడండి, ఇలా స్క్రోల్ చేస్తే మనకు డివైస్ టైప్ ఏ డివైస్ నుంచి చూస్తున్నారు వస్తుంది. తర్వాత ఏజ్ వస్తుంది మనకి ఇలా స్క్రోల్ చేస్తే, జెండర్ ఎవరెవరు చూస్తున్నారు మేల్ ఫీమేల్ అని వస్తుంది. తర్వాత geography India, Kuwait and United States state నుంచి చూస్తున్నారు. So India, Kuwait, United States state నుంచి చూస్తున్నారు కాబట్టి సో వీటికి సంబంధించిన అంటే ఈ కంట్రీకి సంబంధించిన వీడియోస్ కనుక మనం కొంచెం అప్లోడ్ చేస్తే సో వైరల్ అయ్యే ఛాన్సెస్ చాలా ఎక్కువ ఉంటుంది అన్నట్టు. ఓకే, సో అందరూ యూట్యూబ్ ఛానల్ ఉన్న వాళ్ళందరూ ఎవరైతే ఎక్కువ సబ్స్క్రైబ్స్ రావాలి, వాచింగ్ అవర్స్ రావాలనుకుంటారో సో ఖచ్చితంగా ఈ యూట్యూబ్ స్టూడియోని కూడా డౌన్లోడ్ చేసుకోండి. డౌన్లోడ్ చేసుకుని ఇలా చూసుకోవచ్చు. So watch time from subscribers ఎంత ఉంది, not subscribed ఏమో 98.2% ఉంది, సబ్స్క్రైబ్డ్ ఏమో 1.8% ఉంది. So what your audience watches, me audience ఏమేమి చూస్తున్నారు ఎక్కువ జనరల్గా ఏం చూస్తున్నారు మీ ఆడియన్స్. చూడండి ఇక్కడ పెళ్ళికి సంబంధించిన వీడియోస్ మా ఆడియన్స్ బాగా చూస్తున్నారంట. సో అవి అప్లోడ్ చేయాలన్నట్టు. ఓకే, తర్వాత ఎవరెవరు మన ఛానల్ చూస్తున్నారు, ఎంతమంది మన ఛానల్కి వచ్చారు, తర్వాత మన ట్రాఫిక్ సోర్స్ ఎలా ఉంది. Okay, format that your viewers watch in YouTube, video చూస్తున్నారు, షార్ట్ చూస్తున్నారు అండ్ లైవ్స్ కూడా చూస్తున్నారు అన్నట్టు. సో ఈ విధంగా కనుక మనం తెలుసుకొని వీడియోస్ అప్లోడ్ చేస్తే సో ఖచ్చితంగా మనకి వైరల్ అయ్యే అవకాశం ఉంటుంది. ఓకే, thank you. ఇలాంటి టిప్స్ తెలుసుకోవడానికి stay tuned to VRINDHA PRIME. Okay, thank you.